నంద్యాల జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణలో గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం క్రైమ్ రేటును తగ్గించడంలో జిల్లా ఎస్పీ శ్రీ కె రఘువీరారెడ్డి మరియు జిల్లా పోలీసు యంత్రాంగం కృషి క్రైమ్ రేటును జిల్లా వ్యాప్తంగా పూర్తిగా అదుపులో ఉంచడంలో కీలక పాత్ర పోషించారని జిల్లా ఎస్పీ శ్రీ రఘువీరారెడ్డి ఐపీఎస్ గత సంవత్సరం ఈ సంవత్సరానికి గాను క్రైమ్ రేటును పూర్తిగా ఇరవై ఎనిమిది శాతం మాత్రమే నమోదయ్యాయని ఒక ప్రకటనలో తెలిపారు. రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి గాను క్రైమ్ రేట్ ఈ విధంగా నమోదైందని ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ పోలీస్ సిబ్బందికి ప్రత్యేక అభినందనలు తెలిపారు.
ట్వంటీ టూ ట్వంటీ త్రీతో కంపేర్ చేసుకుంటే ఓవరాల్గా ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఈ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో క్రైమ్ రిడక్షన్ అయింది. లాస్ట్ ఇయర్ అది ట్వంటీ నైన్ పర్సెంట్ ఉండింది, ఇప్పుడు ఇది ట్వంటీ ఎయిట్ పర్సెంట్ తగ్గింది. ఓవరాల్గా six thousand one thirty one cases report అయినాయి ఈ సంవత్సరము. Last year eight thousand four sixty five report అయినాయి. వీటిల్లో కేటగిరీ వైజ్ చూస్తే డెకాయిటీ ఈ సంవత్సరం ఒకటే అయింది, లాస్ట్ ఇయర్ రెండు ఉన్నాయి. రాబరీ లాస్ట్ ఇయర్ సెవెంటీన్ ఉంటే ఈ సంవత్సరం ఒక కేసే రిపోర్ట్ అయింది. తర్వాత హెచ్బీస్ బై డే, ఈ పగలపూట లాక్ బ్రేక్ చేసి దొంగతనాలు చేసేది లాస్ట్ ఇయర్ ట్వంటీ సిక్స్ అయితే ఈ ఇయర్ ట్వంటీ వన్ మాత్రమే అయినాయి. H Bs by night last year eighty eight అయినాయి, ఈ సంవత్సరం సెవెంటీ సిక్స్. తర్వాత ఆర్డినరీ థెఫ్ట్, ఈ మోటార్ వెహికల్స్ కానివ్వండి, ఆటోలు కానివ్వండి, డీజిల్ పంప్ సెట్స్ కానివ్వండి, ఇవన్నీ last year two ninety six అవుతే ఈ ఇయర్ టూ ఫిఫ్టీన్ అయినాయి. తర్వాత murder forty five cases last year report అయినాయి, ఈ ఇయర్ ట్వంటీ ఎయిట్ మాత్రమే అయినాయి, థర్టీ ఎయిట్ పర్సెంట్ రిడక్షన్ ఉంది. తర్వాత కల్పబుల్ హోమిసైడ్ అనమాట, అంటే చంపాలన్న ఉద్దేశం లేకుండా అనుకోకుండా జరిగిన గలాటలో చనిపోవటం కానీ, ఎలక్ట్రికల్ ఫెన్సింగ్ పెట్టి చనిపోయిన సందర్భాలు కానీ, అలాంటి ఒక లాస్ట్ ఇయర్ ఫైవ్ అవుతే అవి ఈసారి టెన్ అయినాయి, ఒక ఫైవ్ కేసెస్ పెరిగినాయి అనమాట. తర్వాత attempt to murder last year seventy nine, ఈసారి థర్టీ సెవెన్ అయినాయి, ఫిఫ్టీ త్రీ పర్సెంట్ తగ్గినాయి అనమాట. So rioting cases last year nine అవుతే ఈ ఇయర్ ఫైవ్ కేసెస్ రిపోర్ట్ అయినాయి. తర్వాత పోస్కోలో గ్రేవ్ థర్టీ అవుతే లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ సిక్స్టీన్, నాన్ గ్రేవ్ వచ్చేసి లాస్ట్ ఇయర్ థర్టీ సెవెన్ అయితే ఈసారి థర్టీ వన్. గ్రేవ్లో ఫార్టీ సెవెన్ పర్సెంట్ తగ్గినాయి, నాన్ గ్రేవ్లో సిక్స్టీన్ పర్సెంట్. తర్వాత హర్ట్ కేసులు కూడా అంతే, లాస్ట్ ఇయర్ సెవెంటీ ఎయిట్ అవుతే ఈసారి seventy two. Simple hurt case వచ్చేసి last year eight twenty five, ఈ సంవత్సరం seven thirty seven, eleven percent తగ్గింది. Kidnapping last year seventy two, ఈ సంవత్సరం eighteen percent, forty four percent reduction ఉంది వాటిల్లో. ఎస్సీ ఎస్టీ కేసులు కూడా last year one forty six ఉంటే ఈసారి one twenty one, seventeen percent తగ్గింది. చీటింగ్ కేసులు సిక్స్ ట్వంటీ లాస్ట్ ఇయర్, ఈ సంవత్సరం three thirty nine, forty five percent వీటిలో రిడక్షన్ కనపడింది. తర్వాత రోడ్ యాక్సిడెంట్స్ ఫ్యాటల్ వచ్చి last year two forty three, ఈ సంవత్సరం two thirty nine, two percent మాత్రమే. ఈ లాస్ట్ మంత్ ఈ మంత్ కొద్దిగా పెరిగినాయి. వీటిల్లో ఎక్కువ సెల్ఫ్ యాక్సిడెంట్సే ఉన్నాయి. ఆపోజిట్ డైరెక్షన్లో వచ్చి డివైడర్ కొట్టేసి, చెట్లకు కొట్టేసి, అట్లా ఆ డేటా ఉంది, సపరేట్ చెప్తాను. ఆ, తర్వాత రోడ్ యాక్సిడెంట్ నాన్ ఫ్యాటల్ వచ్చేసి లాస్ట్ ఇయర్ త్రీ సిక్స్టీ జరిగితే ఈసారి టూ సెవెంటీ త్రీ మాత్రమే twenty three twenty four percent reduction కనపడింది. సో అదర్ ఐపీసీ కేసులు వచ్చేసి last year three thousand six thirty five report అవుతే ఈ సంవత్సరం పంతొమ్మిది వందల పదకొండు మాత్రం రిపోర్ట్ అయినాయి. అంటే ఫార్టీ సెవెన్ పర్సెంట్ తగ్గించగలిగాం. రిపోర్ట్ అవ్వడమే తగ్గినాయి అనమాట. ఓవరాల్గా ట్వంటీ ఎయిట్ పర్సెంట్ క్రైమ్ తగ్గింది. లాస్ట్ ఇయర్ మీద వన్ పర్సెంట్ ఫ్లక్చుయేషన్లో ఉంది. సో ఇవన్నీ కూడా because of all the unit officers, police station level నుంచి సర్కిల్, సబ్ డివిజన్ వైజ్ అందరు ఆఫీసర్స్ కూడా సమిష్టిగా ఆ, చేసిన కృషి వల్ల బైండ్ ఓవర్లు చేయటము, స్పందనలో వచ్చిన పిటిషన్స్ మీద ల్యాండ్ గ్రాబింగ్ కానివ్వండి, థెఫ్ట్ కేసులు కానివ్వండి, ఇమీడియట్గా క్లూస్ టీమ్ పంపించటము, ముద్దాయిల్ని క్యాచ్ చేయటము, ఇవన్నీ చేయటం మూలంగా, ఇమీడియట్ యాక్షన్ ఉండటం మూలంగా క్రైమ్ రేటు గణనీయంగా తగ్గింది. వీటన్నిటికీ తోడు కన్విక్షన్ కూడా రెండు లైఫ్ కన్విక్షన్ పడినాయి రెండు కేసులలో. రెండు కేసుల్లో ఇరవై ఇరవై సంవత్సరాలు శిక్ష పడింది. ఒక మూడు కేసుల్లో పది సంవత్సరాల శిక్ష పడింది. ఒక నాలుగు కేసుల్లో సెవెన్ ఇయర్స్ శిక్ష పడింది. ఇవన్నీ కూడా శిక్షలు కూడా ట్రయల్ మానిటరింగ్ కింద ఒక ఆరు వందల పదకొండు కేసులు తీసుకొని ఎస్ఐ లెవెల్ నుంచి అప్ టు ఎస్పీ వరకు కూడా ఇంపార్టెంట్ హీనస్ క్రైమ్స్ అనమాట, అవన్నీ కూడా మానిటర్ చేయడం జరుగుతూ ఉంది. అట్నే రిపీటెడ్ రౌడీ షీటర్స్ ఏదైతే ఉన్నారో, రిపీటెడ్గా అఫెన్సుల్లో పాల్గొన్న వాళ్ళు, ఆ కేసుల్లో కూడా ఒక యాభై ఆరు కేసులు తీసుకొని ట్రయల్ మానిటరింగ్ చేస్తూ ఉన్నారు. వీటిలలో కన్విక్షన్ తీసుకురావడం మూలంగా ఇవన్నీ కూడా ఓవరాల్గా క్రైమ్ అనేది రిడక్షన్ కనపడతా ఉంది. సో ఈ నాన్ గ్రేవ్ థెఫ్ట్ తీసుకుంటే last year one twenty eight, ఈసారి సెవెంటీ త్రీ అట్లా రిపోర్ట్ అయినాయి. They forty two percent చెప్పడం జరిగింది. క్రైమ్ అగెనెస్ట్ ఉమెన్ తీసుకుంటే ఓవరాల్గా లాస్ట్ ఇయర్ సెవెన్ ఫార్టీ నైన్కి ఈసారి six seventy six, ten percent only crime against women తీసుకుంటే చూపిస్తుంది. దాంట్లో వచ్చేసి రేప్ వచ్చేసి లాస్ట్ ఇయర్ నైన్ అయితే ఈసారి ఫోర్ కేసెస్ అయినాయి, fifty six percent reduction. Women murder వచ్చి లాస్ట్ ఇయర్ ఒకటైంది, ఈ ఇయర్ జీరో అది. డౌరీ డెత్స్ లాస్ట్ ఇయర్ రెండు, ఈ ఇయర్ కూడా రెండు అయినాయి. తర్వాత outraging modesty two seventy three last year అయితే టూ సిక్స్టీ ఈ సంవత్సరం, ఫైవ్ పర్సెంట్ రిడక్షన్ ఉంది. కిడ్నాపింగ్ లాస్ట్ ఇయర్ టూ అయితే ఈసారి ఒకటే అయింది, ఫిఫ్టీ పర్సెంట్ రిడక్షన్ కనపడింది. అట్లే హరాస్మెంట్ కేసులు వచ్చి లాస్ట్ ఇయర్ ఫోర్ ఫార్టీ టూకి ఈ year three ninety six, ten percent reduction కనపడింది. అంటే డౌరీ ప్రొహిబిషన్ యాక్ట్ కింద లాస్ట్ ఇయర్ సిక్స్, ఈసారి ఫైవ్, సెవెంటీన్ పర్సెంట్ రిడక్షన్ కనపడింది.
ఈ attempt rape last year eight అయినాయి, ఈసారి ఫోర్ మాత్రము. సో ఫిఫ్టీ పర్సెంట్ రిడక్షన్ అక్కడ కనపడింది. ఓవరాల్గా ఓన్లీ క్రైమ్ ఉమెన్ రిలేటెడ్ చూస్తే టెన్ పర్సెంట్ దాన్ని తగ్గించగలిగాము. పోస్కో కేసులు తీసుకుంటే గ్రేవ్ లాస్ట్ ఇయర్ థర్టీ అయినాయి, ఈ సంవత్సరం సిక్స్టీన్ మాత్రమే రిపోర్ట్ అయినాయి. అంటే fourteen forty seven percent reduction. ఈ పోస్కో కేసులు అంటే మైనర్ గర్ల్స్ వీళ్ళ మీద జరుగుతూ ఉన్నాయి కదా, ఆ కేసులు అనమాట. నాన్ గ్రేవ్ తీసుకుంటే లాస్ట్ ఇయర్ థర్టీ సెవెన్ అయినాయి, ఈసారి థర్టీ టూ, అక్కడ మైనస్ ఫోర్టీన్ పర్సెంట్ రిడక్షన్ కనపడతా ఉంది. ఓవరాల్గా చూస్తే ట్వంటీ ఎయిట్ పర్సెంట్ రిడక్షన్ ఉంది. తీసుకుంటే ట్వంటీ టూలో fatal road accidents two forty three అయితే ఈ సంవత్సరం two thirty nine, two percent reduction ఉంది. డెత్స్ వచ్చేసి last year two sixty five అయితే ఈసారి టూ ఫిఫ్టీ ఎయిట్. అంటే ఇందులో ఒక రెండు మూడు నెలలు కొద్దిగా తేడా కనపడింది. మనం ఎంత ప్రికాషన్స్ తీసుకొని అన్ని బ్యారికేడ్స్ పెట్టి, రేడియం స్టిక్కరింగ్స్ పెట్టి, డ్రమ్స్ పెట్టినా, లైటింగ్ పెట్టి, సిగ్నల్ లైట్స్ పెట్టి ఎన్ని రకాలుగా చేసినా కానీ ఈ సెల్ఫ్ యాక్సిడెంట్స్ ఎక్కువ అయిపోయినాయి. ఓవర్ స్పీడ్ వెళ్ళటము, డివైడర్లను గుద్దటము, are opposite డైరెక్షన్లో గుద్దుకోవటము, పెడస్ట్రియన్స్ని వెళ్ళి వెనక నుంచి కొట్టటము, ఇవన్నీ కొద్దిగా వెహికల్ నడిపే ప్రతి వాళ్ళు టూ వీలర్ దగ్గర నుంచి four wheeler up to lorry, auto, car అందరూ కూడా రోడ్డు మీద ఎవరైనా వెళ్తున్నారన్నప్పుడు టౌన్స్లలో ఒక స్పీడ్ కంట్రోలింగ్ అనేది వాళ్ళంతటా వాళ్ళకు ఒక విచక్షణ అనేది ఉండాలి. రోడ్డు మీద నడిచే వాళ్ళ ప్రాణాలు ముఖ్యము, నా ప్రాణం కూడా ముఖ్యము అనే ఒకటి ప్రతి క్షణం వాళ్ళకు గుర్తుండాలి. అలా మెలకువగా ఉంటేనే దీన్ని కంట్రోల్ చేయగలుగుతాం. మన వైపు నుంచి చేస్తున్నాం. Accident timings, roads, black spots ఇవన్నీ ఐడెంటిఫై చేశాము. ఈ డేటా అంతా కూడా ప్రతి విలేజ్లో ప్రతి డోర్కి కూడా వెళ్ళేలాగా జిఎంఎస్కేల్ ద్వారా, వాలంటీర్స్ ద్వారా అందరికి కూడా సర్క్యులేట్ చేయడం జరిగింది. కానీ కేవలం ఎవరైతే ఈ వెహికల్స్ యూజర్స్ ఉన్నారో వాళ్ళు సరైన రీతిలో ఇంత అవగాహన కల్పించినప్పటికీ కూడా స్పందన సరిగా లేదు కాబట్టిగా అనుకున్నంత రేటు దీంట్లో తగ్గించలేకపోయాం. సో ఓవరాల్గా నాన్ ఫ్యాటల్ టోటల్ యాక్సిడెంట్ వచ్చేసి ట్వెల్వ్ పర్సెంట్ సెల్ఫ్ యాక్సిడెంట్స్ ఉన్నాయండి డేటా తీస్తే. సో లాస్ట్ ఇయర్ అవి సెవెంటీన్ అవుతే ఈ ఇయర్ థర్టీ ఫోర్ అయినాయి. డెత్స్ కూడా అంతే, లాస్ట్ ఇయర్ సెవెంటీన్ కేసులో ఈసారి థర్టీ ఫోర్ డెత్స్. సో ఇవి తగ్గాల. సో మీ ద్వారా వాళ్ళకి ఆ మెసేజ్ వెళ్ళాల, రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఎవరి ప్రాణమైనా ఇంపార్టెంటే అనేది వాళ్ళు జాగ్రత్తగా నడపగలిగితే చాలా తగ్గించవచ్చు. డ్రంక్ అండ్ డ్రైవ్ వచ్చేసి ట్వంటీ టూలో పదిహేడు వందల ముప్పై ఐదు కేసులు పెట్టడం జరిగింది. ఇరవై లక్షల నలభై ఏడు వేల వంద రూపాయలు ఫైన్ ఇంపోజ్ చేయడం జరిగింది. ఈ సంవత్సరం వచ్చేసి.